ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. ప్రార్థించేటప్పుడు మనకు విశ్వాసం అనేది కావాలి. అందుకనే ప్రభువు తనను అడిగేవాడు విశ్వాసంతో అడగాలి, ఏమాత్రం కూడా సందేహించకుండా అతడు అడగాలి. అప్పుడు ప్రభు అతనికి దయచేస్తాడు. అంతేకాకుండా మీరు అడిగినవన్నీ కూడా పొంది ఉన్నామని నమ్ముడి అని అంటున్నాడు. కాబట్టి మనం ప్రభువుని అడిగేటప్పుడు ఆయన దయచేస్తాడని విశ్వాసంతో అడగాలి అని అంటున్నాడు. ఇక్కడ ఎవడైనాను రోగి అయి ఉన్నాడా అని అంటాడు. రోగములు రెండు రకాలైనటువంటి విధాలుగా వస్తాయి. ఒకటి మన యొక్క పాపాలను బట్టి, రెండవదిగా దేవుని యొక్క నామము ఆ యొక్క వ్యక్తి ద్వారా మహిమపరచడానికి. ఈ రెండు రకాలైనటువంటి విధాలుగా మనకి రోగాలు వస్తాయి. ఆ ఏ విధమైనటువంటి రోగం వచ్చినప్పటికీ కూడా మనం ప్రభు చెంతకు చేరి ప్రార్థన చేసినట్టయితే ఆయన దానిని స్వస్థపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకనంటే ఆయన పొందిన దెబ్బల చేతే మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన కార్చినటువంటి రక్తం ద్వారానే మన గాయాలన్నీ కూడా మాన్పివేయబడతాయి. అంతేకాకుండా ఐగుప్తీయులకు కలుగజేసినటువంటి రోగాలు ఏది కూడా మీ దరికి చేరనివ్వను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఒకవేళ ఎవరైనా రోగంతో బాధపడుతుంటే ఆయన యొద్దకు వచ్చి ప్రార్థించినప్పుడు తప్పనిసరిగా ఆయన మనల్ని స్వస్థపరిచేవాడై ఉంటున్నాడు. పాత నిబంధన గ్రంథంలో మనకు తెలిసినటువంటి వ్యక్తి హిజ్కియా. హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగము కలిగినది. ఆ యొక్క రోగము నిమిత్తమై అతడు మరణమవుతున్నాడు. కాబట్టి నీ ఇంటిని చక్కబెట్టుకో అని యెషయా ప్రవక్త అతని దగ్గరకు వచ్చి అతన్ని హెచ్చరించినప్పుడు అతడు కంగారు పడిపోయి తన యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి వైద్యులను పిలిపించి తన యొక్క వ్యాధిని నయం చేయమని అడగలేదు. కానీ ఎప్పుడైతే యెషయా ప్రవక్త ఆ మాట చెప్పాడో వెంటనే అతడు చేసినటువంటి పని ఏంటంటే, స్వస్థపరచు యెహోవాను నేనే, యెహోవా రాఫా అనే పేరు కలిగినటువంటి దేవుని వైపు చూచాడు ప్రియులారా. అందుకని అక్కడ చూస్తే అక్కడ ఏమంటాడు, నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటేనో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించెను అనే మాట మనం చూస్తాం. కాబట్టి అతడు వైద్యుల వద్దకు వెళ్ళలేదు, కానీ పరమ వైద్యుడైనటువంటి యేసుక్రీస్తు వద్దకు వచ్చి అతడు కన్నీళ్లు విడుచుచు యథార్థమైనటువంటి హృదయముతో సత్యముతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు.
విశ్వాసంతో ప్రార్థిస్తున్నాడు. ప్రార్థన ఆలకించినటువంటి ప్రభువు అతనిని స్వస్థపరిచినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మన యొక్క ప్రార్థనలో కూడా యథార్థత ఉండాలి, సత్యం అనేది ఉండాలి, అంతేకాకుండా విశ్వాసము కలిగినదై ఉండాలి. ఎవరైతే విశ్వాసముతో ఆయన యొద్దకు వస్తారో, యథార్థమైనటువంటి హృదయముతో ప్రభువు నన్ను స్వస్థపరుస్తాడు అనేటువంటి నమ్మకంతో ఆయన వద్దకు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నువ్వు ఒకవేళ ఏదైనా రోగంతో బాధపడుతుంది, అనేక వైద్యుల వద్దకు వెళ్ళి తిప్పలు పడుతున్నావేమో నాకైతే తెలియదు, కానీ ప్రభువు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు విశ్వాస సహితంతో గనక నాకు ప్రార్థన చేసినప్పుడు, నాకు మొర్రపెట్టినప్పుడు నేను నిన్ను స్వస్థపరుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ హిజ్కియా యొక్క ఆయుష్ను మరి 15 సంవత్సరాలు పొడిగించినట్లుగా మనం చూడగా, ఒకవేళ రోగంతో వ్యాధితో నువ్వు బాధపడుతున్నావా, అనేక వైద్యుల వద్దకు వెళ్ళి తిప్పలు పడి నీకు కలిగినదంతా కూడా సమస్తాన్ని కూడా వ్యర్థం చేసుకున్నావా, అయినా నీకు బాగుపడలేదా, అయితే స్వస్థపరచు యెహోవా నీకు మాట ఇస్తున్నాడు. నీవు నాకు ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసంతో నీవు ప్రార్థన చేసినప్పుడు నేను నిన్ను స్వస్థపరుస్తాను. ఒకవేళ పాపరోగము గనక ఉన్నట్లయితే ఆయన యొద్దకు వచ్చి మన ప్రతి పాపము గనక ఒప్పుకున్నప్పుడు ఆ పాప రోగాన్ని ప్రభు తీసివేస్తాడు. అటు ఎటువంటి పాపమైనా సరే, ఒకవేళ నీ పాపములు రక్తములాగా ఎర్రగా ఉన్నా, కెంపులాగా ఎర్రగా ఉన్నా, దాన్ని శుద్ధిపరిచి గొర్రెబొచ్చులాగా తెల్లగా, లేదంటే మంచులాగా తెల్లగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ నీవు శరీరపరమైనటువంటి రోగముతో ఉన్నా, లేదంటే పాప రోగముతో ఉన్నా, ప్రభు వద్దకు వచ్చినప్పుడు విశ్వాసంతో ఆయనను అడిగినప్పుడు శరీర రోగాన్ని స్వస్థపరుస్తాడు. అలాగే ఆత్మరోగమైనటువంటి పాప రోగాన్ని కూడా స్వస్థపరిచి పవిత్రపరుస్తాడు. కాబట్టి ఆయన వద్దకు వద్దాం. మన యొక్క ప్రతి పాపాన్ని, అది శరీరపరమైన ఆత్మపరమైన రోగమైనా సరే, దాన్ని శుద్ధి చేసుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మదేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీవు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది అన్న ప్రభా. అవునైనా, ఇదిగోనైనా ఒకవేళ మాకు గనక రోగములతో వ్యాధులతో గనక బాధపడుతుంటేనైనా మీ వద్దకు వచ్చి మీ ద్వారా స్వస్థత పొందినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.